హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజుదండి. సండే రోజు ముందు రోజు నేను వాకింగ్కి వెళ్ళాను అని చెప్పి పెట్టాను కదా, అదే రోజుదనమాట. యాక్చువల్గా వాకింగ్కి వెళ్ళే ముందర మంచిగా ఫేస్ వాష్ చేసుకుని అలోవెరా జెల్ రాసుకుంటున్నాను. ఎండలైతే చాలా ఉన్నాయి కదా. గుడ్ ఫ్రైడే రోజు ఎండలో బాగా వాకింగ్ చేసా టెన్ థర్టీ వరకు. ఫుల్ ట్యాన్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇది రాసుకుంటున్నాను అనమాట. ఎంత ఎండుందో కదండి, అసలు గాలి వస్తుంది కానీ ఇంట్లో వేడిగా ఉంటుంది, బయట చల్లగా ఉంటుంది. అది ఎక్కడైనా కామన్ అనుకుంటలేండి. ఇంకో ఇంకా అలోవెరా జెల్ మోచేతుల దగ్గర కూడా నేను సిస్టమ్ దగ్గర కూర్చున్నప్పుడు ఇలా హోల్డ్ చేస్తాను కదా మోచేతులతో, సో అందుకని చెప్పి అలా అక్కడ కూడా నల్లగా ఉంటుంది అనమాట. ఇంకా అదంతా అప్లై చేస్తున్నాను అనమాట అలోవెరా జెల్. ఇంకా లిప్ బామ్ కూడా పెట్టుకున్నాను. ఈ ఎండాకాలంలో వేడి చేసేస్తే బాగా నాకు కళ్ళకి కళ్ళ దగ్గర మనకి కురుపుల్లాగా వేస్తాయి కదా గడ్డలు, అలాగొచ్చేస్తుంది. లేదు అని అంటే పెదాలు పగిలిపోతాయి, కాళ్ళు పగిలిపోతాయి, అలా అయిపోతుంది అనమాట చాలా భయంకరంగా. అందుకే కొంచెం ప్రొటెక్టెడ్గా ఉంటాను. జిడ్డు కారడం మాట దేవుడెరుగు, డ్రై అయిపోతుంది.
వాకింగ్ నుంచి వచ్చేసా. ఇవి మా ఇంటి దగ్గరవి మల్బరీస్. ఇవి చాలా మంది బయట కొనుక్కుని తింటున్నారు కదా. బేసిక్గా ఇవి ఏంటో నాకు ఇనీషియల్గా తెలీదు. బయట చూసిన తర్వాత ఇవి ఏంటి అనేది నాకు అర్థమైంది. కొన్ని పండినవి, కొంచెం పచ్చిగా ఉన్నాయే కోసుకుని వచ్చాను. యాక్చువల్గా ఎక్కువ ముగ్గిపోయినవి కింద పడిపోతున్నాయి అన్నమాట. పూజ చేసుకోవడానికి పువ్వులు తీసుకొని వచ్చాను. మా అపార్ట్మెంట్లోనే వైట్ కలర్ పువ్వులు ఉంటే తీసుకొని వచ్చాను. ఇవి కోసాను, చూసారు కదా మీరు కూడా. ఇవి ఇప్పుడు నీళ్ళల్లో వేసేద్దాము. బాగా ఎండలో తీసుకొని వచ్చాను కాబట్టి కొంచెం వడిలినట్టు అయ్యాయి. ఒక పెరుగు ప్యాకెట్, పాలు తోడు పెట్టుకోవడానికి ఒక విమ్ ప్యాకెట్ తీసుకొని వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే ఇవి నీళ్ళల్లో వేద్దాం. వడిలిపోయినాయి చూసారా. ఇది డిమార్ట్ నుంచి తెచ్చాను కదా, ఆ ఇదనమాట బేస్. ఇందులో వచ్చి నేను గ్లాస్ పెట్టాను. కరెక్ట్గా నీళ్ళు ఇందులో వేసేస్తే గార పట్టేస్తుందని చెప్పి ఒక గ్లాస్ పెట్టి, గాజు గ్లాసు, అందులో ఈ పువ్వులు వేద్దామని. నీళ్ళల్లో ఉంటే పువ్వులైనా మొక్కలైనా ఏవైనా బాగానే ఉంటాయని నా ఫీలింగ్. ఆకులు నాకు మంచిగా అనిపించినాయి ఇవి రోడ్డు మీద చూస్తే. అబ్బో ముళ్ళులు ఉన్నాయి.
ఎన్ని రోజులు ఉంటాయో చూద్దాం. ఎస్, ఇది ఎప్పటికి మంచిగా అవుతుందో చూద్దామే. ఇలా సెట్ చేసా,
పాపం వీటిని ఎండలో తీసుకుని వచ్చాను కదా, వడిలిపోయినట్టు అయిపోయినాయి.
చూద్దాం.
నీళ్ళల్లో వేసాను కదా, చూద్దాం ఎన్ని రోజులకి మంచిగా అవుతాయో. ఫుల్ చెమటలు కారుతున్నాయి. ఇంకా ఆల్రెడీ ఇల్లంతా క్లీన్ అయిపోయి ఉంటుంది కదా, దాని తర్వాత వెళ్ళాను అనమాట. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసి కొన్ని పనులు ఉంటే అవన్నీ చేసేసి ఇంకా చికెన్ తీసుకొని వచ్చాము ఈరోజు. సో ఈరోజు చాలా ఏళ్ళ తర్వాత మా ఇంట్లో నేను చికెన్ కూర వండానండి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. చాలా అంటే చాలా ఏళ్ళు అయ్యింది చికెన్ వండక. ఎందుకో తెలీదు, నాకు చికెన్ కంటే రొయ్యలంటే బాగా ఇష్టము. అప్పుడప్పుడు రొయ్యల కూర వండుతాను కానీ చికెన్ కూర వండడం కొంచెం రేర్ అనమాట. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేశాను. ఆల్రెడీ చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను. అందులో ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, ఇంకా పెరుగు కొంచెం పెరిగేసాను ఈరోజు. బేసిక్గా ఇది ఇలా పెరిగేయడం నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేద్దామని చెప్పి ఇంకా బయట నుంచి బాటిల్ ఏం కొనుక్కుని రాలేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్. యాక్చువల్గా మొన్న అల్లం తీసుకొని వచ్చానని చెప్పాను కదా, అది ఉంది. అది బేసిక్గా నేను ఎందుకు తీసుకొచ్చానంటే పెసరట్లోకి వేద్దామని తీసుకొని వచ్చాను. అట్లీస్ట్ అప్పుడప్పుడు కొంచెం అల్లం వాటర్ తాగుదాము, అల్లం చాలామంది తినరు కదా, అట్లీస్ట్ ఇలాంటివన్నా చేస్తే మనకి ఇంటేక్ ఉంటుంది కదా అని చెప్పి తెచ్చాను అనమాట. సో ఇప్పుడు అది బాగా పనిచేసింది. ఎలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ తెలియదు కదా అని ఆలోచించుకుంటే అప్పుడు గుర్తొచ్చింది అల్లం ఉంది కదా, వెల్లుల్లిపాయలు కూడా ఫ్రెష్గానే ఉన్నాయి కదా, మంచిగా దంచి రోట్లో అప్పుడు వేద్దాము అని అనుకున్నాను అనమాట. ఈరోజు నేను ఏం చేశానంటే కరివేపాకు కూడా వేసాను, కొత్తిమీర లేదు, కరివేపాకు ఉంది. ఇంకా కరివేపాకు కూడా ఉల్లిపాయ ముక్కలు మగ్గేటప్పుడు వేసాను అనమాట. ఇంకా అల్లం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వెల్లుల్లిపాయలు పొట్టు మొత్తం తీసేస్తాను అనమాట నేను. వెల్లుల్లిపాయలు పొట్టు మొత్తం తీసేసి ఇంకా అవి మంచిగా రోలు ఉంది కదా చిన్నది, ఆ రోట్లో దంచాను అనమాట కచ్చా పచ్చాగా. ఈ అల్లం ముక్కలు కూడా కొంచెం కొంచెం పచ్చి పచ్చిగానే, పచ్చిగా అంటే కొంచెం సైజ్ పెద్దగానే అలాగే దంచేసాయి వేసేసాను అనమాట. బాగుంది, నాకు మంచిగా అనిపించింది. బేసిక్గా మేము ఎక్కువ కారము ఉప్పు అలాంటివి అస్సలు వెయ్యను. ఒకవేళ ఉప్పు తగ్గినా కానీ అలాగే తినేస్తాం, కానీ ఉప్పు అయితే అస్సలు వేయనమాట. ఎందుకో తెలీదు నాకు, ఎందుకో ఉప్పు వేయడం కంటే తక్కువ వేసుకొని తినడం నయం కదా అనిపిస్తుంది. ఇంకో ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి మంచిగా. ఇంకా ఈ చికెన్ కలిపి పెట్టాను కదా, ఇదంతా వేసేస్తున్నాను. ఇందులో ఓన్లీ మిస్ అయింది ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఎవరు లివర్ తినరంటండి, మేము దాన్ని గుండెకాయ అంటాం అనమాట మా సైడు. సో నాకు చికెన్లో మటన్లో అన్నిటికంటే ఇష్టం ఏదైంది ఉంది అంటే అది ఓన్లీ గుండెకాయ. అసలు గుండెకాయ ముక్కే బెస్ట్ అని నా ఒపీనియన్, ఎందుకంటే అందులో ముడుసులు అలాంటివి ఏమీ ఉండవు కదా, అందుకని చెప్పి చికెన్ ఒక గుండెకాయ ముక్క కూడా ఇవ్వమని చెప్తే వాళ్ళు ఇచ్చారనమాట. ఇంగో అల్లం వెల్లుల్లి అలాగే ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఈ మూడు వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి అది కూరలో వేసేసాను అనమాట. ఫ్రెష్లీ గ్రైండెడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూర చేస్తే ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదండి. యాక్చువల్గా ఇది వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసి పెట్టేదాన్ని, అందులో పసుపు ఉప్పు రెండు కలిపి పెట్టేదాన్ని అనమాట. అయినా కానీ అదేంటో కొంచెం జిడ్డు జిడ్డుగా అలాగ ఉండేది. ఇలా చేసుకోవడం నయం కదా, రెగ్యులర్గా అల్లం అవి తెచ్చుకొని పెట్టుకోవడం నయము అని అనిపించింది నాకైతే. చేపలు తెద్దామని అనుకుంటున్నాను కానీ నాకు బేసిక్గా తల తోక ఈ రెండు అంటే కొంచెం భయం అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా చేపలు తేవాలా వద్దా తేవాలా వద్దా అని ఆలోచించుకుంటానే ఉన్నాను అప్పటి నుంచి కూడా. ఇంకా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసి ఇందులో వేసేసాను అనమాట. యాక్చువల్గా ఈరోజు ఏసీ సర్వీస్ వాళ్ళు వస్తారనమాట. యాక్చువల్గా అబ్బాయి పేరు కూడా నాని. అయితే ఆ అబ్బాయికి కూడా కోరిద్దాము అని అనుకున్నాను అనమాట. వాళ్ళేమో బేసిక్గా ఆ అబ్బాయికి నాకు ఎక్కడ కనెక్ట్ అయ్యింది, చిన్న పిల్లోడు ఆ పిల్లోడు ఎక్కడ కనెక్ట్ అయ్యిందంటే వాళ్ళది ఈస్ట్ గోదావరి, మాది వెస్ట్ గోదావరి అనమాట. మాది ఓ జనరల్. సో సర్వీసింగ్కి ఆ అబ్బాయి వచ్చేవాడు అనమాట. మా భాషలోనే మాట్లాడితే మీది ఏ ఊరు అని అడిగాను. అడిగితే పలానా ఊరు అని చెప్పేసి అన్నాడు. ఏంటి మరి చదువుకోకుండా ఇలాగా అంటే చదువుకునే స్తోమత లేదు, అందుకే టెక్నీషియన్ పని నేర్చుకుని సర్వీసింగ్స్ చేస్తాను. ఓ జనరల్లో ఆ అబ్బాయి చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాడంట. ఇంకా అందుకని చెప్పి తన రెగ్యులర్గా ఎప్పుడు సర్వీస్ కావాలన్నా తనే వస్తాడనమాట. మొన్న Complaint చేశాను అని అన్నాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు వచ్చినప్పుడు డబ్బులు ఏం తీసుకోలేదన్నమాట. సో అలా నడుస్తూ ఉంది, అదొక పక్కన ఇదొక పక్కన అలా నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా మంచిగా కూర అంతా ఉడికిపోయిన తర్వాత ఈరోజు ఉప్పు అస్సలు సరిపోలేదండి. ఉప్పు సరిపోలేదు కాబట్టి కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఇంకా మళ్ళీ అది బాగు అది లేకపోతే బాగోదు కదా, అందుకని చెప్పేసి జస్ట్ కొంచెం ఉప్పు వేసాను. బేసిక్గా ఇందులో అరకిలో కిచెన్ చికెన్ అనమాట ఇది. అయితే కేజీ చికెన్కి ఫోర్ ఎగ్స్ ఫ్రీ ఇస్తాడంట, అర కేజీ చికెన్కి టూ ఎగ్స్ ఫ్రీ ఇస్తాడంట, అర కేజీ చికెన్కి టూ ఎగ్స్ ఫ్రీ ఇచ్చాడు నాకు. సో ఆ ఎగ్స్ కూడా ఇందులోనే వేసేసాను నేను. ఫస్ట్ టైము రొయ్యల్లో వేసి వండాను, కానీ చికెన్లో వేసి వండడం ఫస్ట్ టైం అనమాట. దట్టు నేను కోడిగుడ్డు కోడిగుడ్డులాగా వేయలేదు, కోడిగుడ్డు పగలగొట్టేసాను అనమాట. అది కూడా టేస్ట్ బాగానే అనిపించింది. నేను టమాటా రైస్లోనే చికెన్ మసాలా వేసి వండేసాను ఒకసారి, నేను మీ అందరికీ చెప్పాను కదా. అలాంటిది చికెన్ కూరలో కోడిగుడ్డు వేస్తే ఏమవుతుంది అని చెప్పేసి పగలగొట్టి పోసేసాను అనమాట. ఇలాంటి ఎక్స్పెరిమెంట్లే పార్ట్, కానీ కర్రీ అయితే బాగా వచ్చింది. చాలా రోజుల తర్వాత నేను బేసిక్గా అన్ని కూరలు ఒకటేలాగా చేస్తానండి. నాకైతే చికెన్ ఒకలాగా చేయాలి, లివర్ ఒకలాగా చేయాలి, ప్రాన్స్ ఒకలాగా చేయాలి, ఇలాంటిది అయితే నాకు తెలీదు. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఒక్కటేలాగా వండేస్తాను నేనైతే. కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్గా వండానంటే టేస్ట్ మంచిగా ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. ఇంగో రెడీ అయిపోయింది. ఇంకా అన్నం పెట్టుకుని వేడిగా ఉంది బాగా, స్నానం చేసి వచ్చిన తర్వాత వండాను అనమాట అన్నం కూర కూడా. ఇంకా టీవీ దగ్గరికి తీసుకొని వెళ్ళి ప్రశాంతంగా టీవీ చూస్తూ అన్నం తిన్నాను అనమాట. అన్నం తినిన తర్వాత నిద్ర వచ్చేస్తుంది నాకు. టీవీ బేసిక్గా చిన్నప్పుడు మా అమ్మ చదువుకోమంటే పుస్తకం ముందర కూర్చుంటే టీవీ చూడాలనిపించేది, టీ నిద్ర వచ్చేసేది. ఫస్ట్ నిద్ర వస్తున్నాం కదా అని చెప్పి టీవీ చూడమనేది మా అమ్మ. అప్పుడు అస్సలు నిద్ర వచ్చేది కాదు. కానీ ఇప్పుడు టీవీ చూస్తే కూడా నిద్ర వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఈరోజు అసలే సండే, ఈరోజు last day, third day holiday. So homework చెయ్యాలి కంపల్సరిగా. సో ఆ పని చెయ్యాలి, ఏసీ వాళ్ళు ఇంకా రాలేదు, ఇవన్నీ ఆలోచించుకుంటూ తింటున్నాను అనమాట. నేను కరెక్ట్గా పడుకున్నానండి. టెన్ మినిట్స్ అనుకుంటా నాని కాల్ చేశాడు, డోర్ తీస్తారా అని చెప్పి. ఇంకేం చేస్తాం, తప్పదుగా, సర్వీసింగ్కి వచ్చారు కాబట్టి ఇంకా డోర్ ఓపెన్ చేసి, ఏంటి నాని ఇంత లావు అయిపోయావు అన్న. పాప మా అబ్బాయిని చూసిన వెంటనే ఒక నవ్వు నవ్వి, లేదు మేడం అలాగే ఉన్నాను, మీరు నన్ను మొన్నే కదా చూశారు అంటున్నాడు ఆ పిల్లోడు. సో ఇంకా అందరూ బాగున్నారా కుశల ప్రశ్నలు అడిగి ఆ తర్వాత సర్వీస్ చేశాడనమాట. యాక్చువల్గా ఒక బ్లోవర్ తీసుకొని వచ్చాడు తను, మరి అది ఇదివరకు ఎప్పుడు తీసుకుని రాలేదు, ఇప్పుడైతే తెచ్చాడు. ఇది బ్లో చేస్తుంటుంటే ఈ రూమ్లోనే కదా పని జరిగింది అందుకని చెప్పేసి ఆ దుమ్ము మటుకి భలే వచ్చింది బయటికి. అబ్బా అనుకుని ఆ అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్నాను నేను. ఏది తప్పదు కదండి, ఈ పార్ట్స్ మనం ఏ పార్ట్ ఆ పార్ట్ నేనైతే తీయలేను. చాలామంది ఇంట్లోనే సర్వీస్ చేసుకుంటాము అని చెప్తారు, కానీ నాకు ఇలాంటివన్నీ తీసి మళ్ళీ పెట్టాలి అని అంటే కొంచెం తికమకగా ఉంటుంది. మళ్ళీ యాజ్ it is పెట్టలేదనుకోండి పాడైపోతుంది కదా. అలా అని నేను అసలు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు ఎప్పుడు చెయ్యను, చేయలేదు కూడా ఇప్పటి వరకు. కాకపోతే ఏంటంటే మాకు పాత ఏసీ ఎల్జీ, అది ఏమైందంటే ఇన్వర్టర్ ఏసీ కాదు, స్టెబిలైజర్ ఉన్నా కానీ మా అపార్ట్మెంట్లో వోల్టేజ్ హై అండ్లో వల్ల అందరు ఏసీలు ఇన్వర్టర్ ఏసీ అంటే ఆటోమేటిక్గా గుంజేసుకునేది. అది మాకేమో గుంజుకునేది కాదు, గుంజుకోవడం అంటే గ్రాస్ప్ చేసుకునేది కాదనమాట. అప్పుడు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మ్ మార్పించాము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి Complaint చేసి. అప్పుడు కూడా నేను వాళ్ళతో టూ టూ త్రీ డేస్ గట్టి గట్టిగా మాట్లాడి హయ్యర్ అథారిటీస్తో మాట్లాడిన తర్వాత వచ్చి మార్చారనమాట మా అపార్ట్మెంట్లో. అప్పటి నుంచి ఎప్పటికప్పుడు మనం ఏసీ ఆన్ చేసుకున్నా కానీ గమ్ముని గ్రాస్ప్ చేసుకుని కరెంట్ మనకి మంచిగా వచ్చేదన్నమాట, ఏసీ ఆన్ అయ్యేది. ఇప్పుడు ఇది inverter A C. Moreover O General అంటేనే కొంచెం పెద్ద బ్రాండ్ కదా, నాకు ఇంట్రెస్ట్ అనమాట ఏసీలో ఓ జనరలే తీసుకోవాలి. అసలు టూ టన్ తీసుకుందాం అనుకున్నాము, కానీ వాళ్ళు టూ టన్ అవసరం లేదు, బెడ్రూమ్కి వన్ వన్ అండ్ హాఫ్ చాలు అని అంటే ఓకే అనుకొని ఇది తీసుకొని వచ్చినామన్నమాట. హాల్లో పెట్టుకోవాలనుకుంటున్నాము, ఇంకా చూడాలి హాల్లో స్పేస్ ఉంటుందా, ఎక్కడ పెట్టాలి, ఏంటి చిల్లులు కొట్టాలి, ఇదంతా టెన్షన్గా ఉంది నాకు. అందుకని హాల్లో పెట్టిద్దామన్నా కానీ ఆలోచించుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా బ్లో చేసేసిన తర్వాత ఇంకా నీట్గా తుడిచేస్తున్నాడు. పైన కూడా తుడవమని చెప్పాను అనమాట నేను. ఇంకా పైన కూడా నీట్గా తుడుస్తున్నాడు. పైన అంతా ఖాళీగా ఉందండి, పైన ఖాళీగా ఉంది కాబట్టే ఆ దుమ్మంతా ఇందులోకి వెళ్ళింది. అది బ్లో చేసిన వెంటనే ఆ దుమ్ము బయటకు వచ్చేసింది అనమాట సడన్గా. సో ఇలా నడిచింది. ఇంకా ఈ మ్యాట్స్ ఉన్నాయి కదా, ఈ మ్యాట్స్ కడుగుతారనమాట. ఈ మ్యాట్స్కి ఎంత దుమ్ము ఉందో బూజులాగా పట్టేసింది అనమాట. ఈ మ్యాట్స్ ఎప్పుడు కడిగినా అంతేలేండి, ఆ బూజులాగా ఉంటుంది. ఆ పైన ఈ క్లోజింగ్ డబ్బా ఏమంటారు దీన్ని, ఒక డోర్ లాగా ఉంది కదా, అది కూడా కడిగేశాడు అనమాట. అది ఎప్పుడు కడగలేదు మరి ఏంటో ఈరోజు అది కూడా కడిగాడు. యాక్చువల్గా ఈ ఏసీ మేము ఫిబ్రవరిలో కొన్నాము, పెట్టించడం మట్టుకి ఏప్రిల్లో అనుకుంటా పెట్టించింది. ఎందుకంటే టైం సరిపోలేదు, ప్లస్ ఆ ఫిబ్రవరిలో చల్లగానే ఉంటుంది కదా అని చెప్పి మేము ఇంక ఇన్స్టలేషన్ చేయించుకోలేదన్నమాట. ఇంటికి వచ్చిన టూ మంత్స్కో ఎప్పటికో ఇన్స్టలేషన్ చేయించుకున్నాము. అది కూడా వాళ్ళు కాల్ కూడా చేయలేదు తెలుసండి. నేనైతే ఈ కాల్ సెంటర్ వాళ్ళని ఇంకా మామూలుగా కాల్ సెంటర్ కాదు, వీళ్ళ డీలర్షిప్స్ ఉంటాయి కదా, ఆ డీలర్తో అయితే నేను three three thousand eight hundred కట్టాను, ఫోర్ సర్వీసులు ఇస్తానన్నారు రెండేళ్ళకి, నాకు అసలు ఎన్ని సర్వీసులు ఇచ్చారు, నా సర్వీస్ రిపోర్ట్స్ అన్నీ పంపించండి అని చెప్పి ఆయన ఫోన్ చేస్తే గట్టిగా మాట్లాడాను. వాళ్ళు ఏమీ రెస్పాన్స్ ఇవ్వలేదు. జస్ట్ వచ్చి మొన్న సండే రోజు సర్వీస్ చేశారు. ఇప్పుడు మెయిల్స్ నడిపించాలి. యాక్చువల్గా మెయిల్స్ నడిపించడానికి నాకు అంత టైం సరిపోవట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆగాను. సాయంత్రం కూడా వచ్చి వాకింగ్కి వెళ్తున్నాను కదా, టైం సెట్ అవ్వట్లేదు. ఈ అబ్బాయి చేసి వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయిన తర్వాత డబ్బులు ఏం తీసుకోవద్దన్నారు అని చెప్పి అన్నాడు అనమాట. సరేలే అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. ఇంకా నాని వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు ఫోన్ వీడియోస్ ఎడిట్ చేసుకుని ఇంకా ఆ తర్వాత హోంవర్క్ చేసుకోవాలి కదా నేను. మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్తే చాలా పని ఉంటుంది. త్రీ డేస్ పని, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఈ మూడు రోజులు ఉంటాయన్నమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా అందుకని చెప్పి కొంచెం సేపు కూర్చొని, కొంచెం సేపు కాదులే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చొని పని చేశాను. పని చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బట్టలు అవన్నీ మడత పెట్టుకొని మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఈ సండే రోజు అయితే ఇలా గడిచిందండి. మీది ఎలా గడిచింది? ఈరోజు అయితే ఈ వీడియో ఇదే అనమాట. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.